నేను doctor Sashi Kiran, nephrologist, Yashoda hospital, Malakpet. Kidney failure యొక్క ప్రధాన కారణం ఏమంటే షుగర్ వ్యాధి. ఈ వ్యాధిగ్రస్తులు 30% మందికి కిడ్నీ ఫెయిల్యూర్ డెవలప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అదే వీరి తల్లిదండ్రుల్లో ఎవరికైనా కిడ్నీ ఫెయిల్యూర్ డయాబెటీస్ వల్ల ఉంటే ఈ రిస్క్ అనేది 70% దాకా ఉండొచ్చు. మీకు డయాబెటీస్ ఉన్నప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు మీరు పాటించగలుగుతారు. దీనిలో ముఖ్యమైనది మీ బ్లడ్ షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం. దీనికోసము సరి అయిన మందులు వాడాలి, అలానే వ్యాయామం ఉండాలి, ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవాలి, ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉండాలి, మాంసకృత్తులు తక్కువగా ఉండాలి, ఫ్యాట్ అనేది తక్కువగా ఉండాలి. మీకు స్మోకింగు, ఆల్కహాల్ లాంటి అలవాట్లుంటే దాన్ని మీరు మానుకోవాల్సి వస్తుంది. దీంతోపాటు బ్లడ్ ప్రెషర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి, దానికి అవసరమైన మందులన్నీ వాడుకోవాలి. ఏ కారణం వల్లన్నా మీరు నొప్పి మందులు వాడాల్సి వస్తే అది మోతాదుకు మించి వాడకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా మీకు కిడ్నీ ఫెయిల్యూర్ అనేది డెవలప్ అయితే మీరు నిరాశ చెందనవసరం లేదు. ఈ కిడ్నీ ఫెయిల్యూరు తీవ్రత జరగకుండా ఉండడానికి కొన్ని మందులు అనేటివి ఉంటాయి. ఆ మందులు వాడినప్పటికీ మీరు కిడ్నీ ఫెయిల్యూర్ అధిక మాత్రంలో జరిగిందనుకోండి, అప్పుడు మీకు డయాలసిస్ లేక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ లాంటివి చేసుకొని వీలైనంత వరకు నార్మల్ ప్రొడక్టివ్ లైఫ్ స్టైల్లోకి మీరు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి.